నమస్కారం. ఆలోచనామృతానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు జ్ఞాననేత్రం అనే అంశం మాట్లాడుకుందాం. ఈ మధ్యనే మళ్ళీ తోకచుక్క గురించి, తోకచుక్కల గురించి, ఉల్కాపాతం గురించి మళ్ళీ చర్చలోకి వస్తుంది. ఎందుకంటే అక్టోబర్ పన్నెండు నాడు ఒక తోకచుక్క భూమికి అతి దగ్గరగా రాబోతుందని దానికి ఒక పేరు కూడా పెట్టారు. అట్లా ఈ తోకచుక్క అరిష్టాలకు దారితీస్తుందని కొందరు. సామాన్యంగా ఎన్నో తోకచుక్కలు ఉల్కాపాతాలు సంభవిస్తూనే ఉంటాయి, వేలాది ఉల్కలు వస్తూనే ఉంటాయి. కనుక ఇది పెద్ద మామూలు విషయం, ఇది పెద్దగా ఏముండదని సైంటిస్టులు మాట్లాడుతున్నారు. మధ్యవాదం మధ్య మార్గం వాళ్ళేమో రెండు చెప్తున్నారు. ఇటు పక్క సైన్సును, మతాన్ని, లేకుంటే బృహత్ సంహిత సంహిత ఏం చెప్తుందో కూడా కొందరు మన ఖగోళ శాస్త్రవేత్తలు లేకపోతే మనకు జ్యోతిష శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఈ రెండింటి మధ్యన కాంట్రవర్సీ కొనసాగుతుంది. అంటే ఒకటేమో పూర్తిగా మతం ఆధారంగా బృహత్ సంహిత ఏం చెప్పింది, ఆరు క్రీస్తు శకం ఆరో శతాబ్దంలో వరాహమిహిరుడు ఏం చెప్పారు, ఖగోళ శాస్త్రం ఎట్లా నిర్వచించారు అనే విషయం చెప్పుకుంటూనే కొంత మతాన్ని, నమ్మకాన్ని జోడిస్తున్నారు. ఇటుపక్క నూతన ఆధునిక సైంటిస్టులు దీన్ని ఖండిస్తూ పూర్తిగా దాన్ని తీసిపారేస్తున్నారు. ఈ రెండింటి మధ్యన కొందరు ఉంటున్నారు. మనం వీటి గురించి మాట్లాడుకుందాం. మొదటగా ఈ అక్టోబర్ నెలలో రెండు వేల ఇరవై మూడులో గుర్తించిన ఒక తోకచుక్క దీన్ని మెల్లమెల్లగా భూమికి దగ్గరగా వస్తుంది. దగ్గరగా అంటే లక్షల కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. చంద్రుడికి పక్క పక్కన, అంటే చంద్రుడికి దగ్గరగా వస్తున్నప్పుడు మనకు కనపడే విజిబులా నాన్ విజిబులా, అంటే కనపడే స్థితిలో ఉంటుందా కనపడకుండా ఉంటుందా అనేది కూడా ఇంకా అనుమానమే. కనుక అది భూమి మీద పడవచ్చు, భూమికి దూరంగా పోవచ్చు. అంటే సహజంగా మనిషికి భయాందోళనలు ఉంటాయి. మిన్ను విరిగి మీద పడుతుందా, మనం మంచం వేసుకొని ఆరు బయట పడుకుంటే ఆ చుక్కలని కనపడుతుంటే ఒక్కసారి ఏదైనా ప్రళయం వస్తే ఎట్లా ఉంటుందని భయం కూడా కలుగుతుంది. కొందరికి మాలాంటి మనలాంటి వాళ్ళకి ఆహ్లాదం కూడా కలుగుతుంది. ఆ చుక్కలను, చంద్రుడిని చూస్తే రాత్రిపూట చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. అట్లాగే నగర జీవితంలో ఈ ఆనందం అనుభవించలేరు. గ్రామాల్లో ఉన్న వాళ్ళు ఇప్పుడు బయట ఆరు బయట పడుకోవడం లేదు, కానీ ఆరు బయట పడుకుంటే నులక మంచం వేసుకొని పడుకుంటే బ్రహ్మాండంగా పైకి చూస్తే ఎలా నిర్మల ఆకాశంలో అనేక అద్భుతాలు మనకు గోచరిస్తాయి. అందుకని మంచం కోళ్ళు, మన రాసులు అంటాం కదా, పన్నెండు రాసులు అంటాం కదా, నక్షత్ర మండలాన్ని ఒకసారి చూస్తే మనకు అద్భుతమైన ఆనందం కలుగుతుంది. అట్లానే చంద్రుడిని చూస్తే చాలా ఆహ్లాదం కలుగుతుంది. పున్నమి వెన్నెల మరింత ఆహ్లాదం కలుగుతుంది. కానీ ఇట్లాంటివి వచ్చినప్పుడు కొంత సమాజంలో అశాంతి, అలజడి చెలరేగుతుంది. రెండు పక్కల ఇటు సైంటిస్టులు పూర్తిగా కొన్ని వివరించి చెప్పలేకపోతున్నారు, ఇటు పక్క మతం పాటించే వాళ్ళు పూర్తిగా వివరించి చెప్పలేకపోతున్నారు. ఎవరి వాదన వారిది. మధ్యగా మనకు ప్రజలకు అర్థమయ్యే భాషలో చాలామంది చెప్పలేకపోతున్నారు. అదే కారణం. అందుకని ఆ మధ్యన స్కైలాబ్ పడుతుంది, స్కైలాబ్ పడుతుంది అంటే అందరూ ఈ ప్రళయం వచ్చింది, చచ్చిపోతాం, అయిపోయిందని చెప్పి దావతులు చేసుకున్న వాళ్ళు, ఆస్తులు అమ్ముకున్న వాళ్ళు, ఉన్నంతలో అనుభవించు అనుభవించు రాజా అనుభవించు అని అనుభవించిన వాళ్ళు ఉన్నారు.
కనుక ఇప్పుడు ప్రస్తుత విషయానికి వస్తే ఒక ఉల్క, ఒక తోకచుక్క, అది కిందికి వస్తూ భూమికి దగ్గరగా వస్తున్నది. దానివల్ల ప్రళయం సంభవిస్తుంది, దానివల్ల ఆయా ప్రాంతాల్లో చాలా చెడు జరుగుతుంది, రాజులకు లేకుంటే పాలకులకు లేకుంటే సామాన్య ప్రజలకు నష్టం కలుగుతుందని ఒక వంక కొందరు జ్యోతిష్యులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు, ఒక రకంగా భయపెడుతున్నారు. ఎన్ని తోకచుక్కలు పడలేదు, ఎన్ని రాలేదు, ఇవాళ కొత్తగా వచ్చింది ఏం లేదు. అనేక లక్షల తోకచుక్కలు ఆ పదార్థాలు అంటే మనకు ఖగోళంలో ఉన్న ధూళి దుమ్ము ఒక రకంగా ఘనీభవించి అది కిందికి రావడం, అది తోకచుక్కగా ఎప్పుడు మారుతుంది అంటే సూర్యుని వెలుగు దాని మీద పడ్డప్పుడు మనకు మెరుస్తూ వస్తుంది చుక్కలాగా, కనుక తోకచుక్క అంటున్నాం. ఖగోళంలో వ్యర్థ పదార్థాలు తిరుగుతూనే ఉంటాయి. అవి తిరిగే క్రమంలో జారి పడి కిందికి వచ్చే క్రమంలో, ఆకాశం నుంచి ఖగోళం నుంచి కిందికి వచ్చే క్రమంలో ఇవి జరుగుతూనే ఉంటాయి. అందుకని బృహత్ సంహిత సంహితలో ఆరో శతాబ్దంలో వరాహమిహిరుడు అదే రాసిండు. దానిలో స్పష్టంగా దాన్ని మంచు గడ్డగా ఉంటుందని, కిందికి వస్తున్న కొద్దీ ఘనీభవించిన అది పూర్తిగా కరిగిపోతూ ఉంటుందని చెప్పి, కిందికి వచ్చిన కొద్దీ ఇవన్నీ అంటే సైన్స్ ఆనాడే ఆనాటికి తెలిసిన సైన్స్ ప్రకారం వాళ్ళు రాశారు. ఇవాళ అంతకంటే కొత్త సైన్స్ నేర్చుకోవచ్చు, కానీ పాత తీసేయడానికి వీల్లేదు కదా అని మధ్యవాదులు మనం అంటున్నాం. దీన్ని పూర్తిగా నిరాకరించాలి, అక్కడ వాళ్ళకి ఏం తెలియదు, ఇప్పుడు కొత్తదే తెలుసు, కొత్తదే కరెక్ట్ అని ఇటు ఆధునిక సైన్స్ వాదులు కొందరు ఇటు వాదిస్తున్నారు. అంటే రెండింటి వాద వాదనల మధ్యన కొన్ని ఓ నిజమైతే ఉంటుంది రెండింటి మధ్యన. కనుక వరాహమిహిరుడు ఆనాడు ఏదైతే రాసిండో అందులో బృహత్ మనకు దానిలో వేదాల్లో ఆ వంద ఆరు శ్లోక వంద ఆరు అధ్యాయాలు ఉన్నాయని, దాదాపు నాలుగు వేలకు పైగా శ్లోకాలు ఉన్నాయని అందులో ఖగోళ శాస్త్రం చెప్పిండ్రు, జ్యోతిష్ శాస్త్రం చెప్పిండ్రు, దానివల్ల ఇట్లాంటి ఉల్కాపాతాల వల్ల జరిగే అరిష్టాలు చెప్పిండ్రు, గ్రహస్థితులు చెప్పిండ్రు, అన్నీ చెప్పుకుంటూ వచ్చాను. అందులోనే ఖగోళ శాస్త్రం గురించి ఆనాడే బృహత్ సంహితలో ఆనాడు అంత బాగా రాయడం గొప్పతనమని మనం ఒప్పుకోవాలి, ఆధునిక శాస్త్రవేత్తలు కూడా ఒప్పుకోవాలి. ఇవాళ నిన్నటి శాస్త్రం ఇవాళ చెల్తలేదు, ఇవాళ శాస్త్రం రేపు చెల్లుతలేదు, అది కా కాదట కాదట అని ఇప్పుడే అంటున్నారు. కనుక నిన్నటిది ఇవాళ చెల్లినప్పుడు ఆరు ఆరు క్రీస్తు శకం ఆరో శతాబ్దంలో రచించిన వరాహమిహిరుడు రచించిన బృహత్ సంహితలో ఇవాళ అశాస్త్రీయ భావనలు ఉన్నాయని మనం అంటే తప్పు. స్పష్టంగా కొంతవరకు వాళ్ళ వాళ్ళ ఆలోచన అప్పటి వరకు అది కరెక్ట్. కనుక ఆలోచనను గౌరవించుకుంటూనే ఆధునిక సైన్స్ను పెంపొందించుకుంటూ పోవాలి. కానీ పాతంత తర్వాత కొత్తంత వింత అంటే కొత్త వింత కాదు, మళ్ళీ ఇది పాతదైతే కదా కొద్ది రోజుల తర్వాత. నిన్నటిదాకా ఆ కాఫీ మంచిదన్నవాడు ఇవాళ కాదంటున్నారు, నిన్నటిదాకా ఫలానా తెలుసుకున్నాం ఫలానా తొమ్మిది గ్రహాలు అన్నాడు, ఇవాళ ఎనిమిది గ్రహాలు ఏడు గ్రహాలు అంటున్నారు. అందుకని ఏమవుతుందంటే సైన్స్ అభివృద్ధి చెందుతున్న కొద్దీ కొన్ని కొత్త విషయాలు తెలుస్తాయి. టెలిస్కోప్ కనుక్కోకముందు ఏం జరిగిందో మనకేం తెలుసు? టెలిస్కోప్ కనుక్కున్న తర్వాత బ్రహ్మాండమైన విషయాలు తెలుస్తున్నాయి మనకు. చంద్రమండలం మీదకి పోకముందు ఏం తెలుసు, పోయిన తర్వాత తెలుస్తుంది. ఇట్లా కొన్ని ఆధునిక సైన్సు పాత దాన్ని కొట్టి పారేస్తూ పూర్తిగా తీసేసేది కరెక్ట్ కాదు. అది మాకు తెలిసిందే కరెక్ట్, అన్ని వేదాల్లోనే ఉన్నాయని అంటే అది కూడా కరెక్ట్ కాదు. అందుకని వాళ్ళు పన్నెండో తారీఖు తర్వాత జరగబోయే అద్భుతమైనది పన్నెండు ఈ అక్టోబర్ నెలలో జరగబోయే అద్భుతం ఏంటంటే ఏదో గ్రహశకలము పైనుంచి కిందికి వస్తూ మనకు గ్రహశకలం కూడా అనొద్దు, ఖగోళంలో ఉన్న వ్యర్థ పదార్థాల మూలం వస్తుంది. మనకు కళ్ళకు గోచరిస్తుందా లేదా, మన మన దేశంలో కనపడుతుందా లేదా, సైంటిస్టులకు కనపడుతుందా, ఇది చాలా పెద్ద మిస్టరీ. దీన్ని మెల్లమెల్లగా సైంటిస్టులు ఛేదిస్తున్నారు. కానీ దీనివల్ల ప్రధానమంత్రులు వాళ్ళు వీళ్ళు చనిపోతారని గతంలో ఇందిరాగాంధీ హత్య, అంతకుముందు రకరకాలుగా మనకు నెహ్రూ గారి హత్య, ప్రతి ఎనభై ఆరేళ్ళకు ఒకసారి ఇది ఈ ఉల్కాపాతంలో ముఖ్యంగా తోకచుక్కలు కనిపిస్తున్నప్పుడు అరిష్టం అని చెప్పి కొందరు మూఢనమ్మకాలను ప్రోత్సహిస్తున్నారు. ఈ రెండు కరెక్ట్ కాదు. నా ఉద్దేశం ఏంటంటే జరిగే పరిణామాలు ప్రపంచంలో భూమి మీద జరిగేవి జరుగుతూనే ఉంటాయి. దీనికి మానవ తప్పిదాల కారణం, ప్రకృతి కూడా కొంత అనుకూలించకపోవడం కారణం. ప్రకృతి ఒక్కోసారి ప్రకోపించినప్పుడు ప్రళయాలు వచ్చినాయి, యుగాలే అంతమైనాయి. కనుక యుగాలు అంతమైన తర్వాత కొన్ని జంతువులు కూడా పోయినాయి. మనకు డైనోసార్స్ అంటాం కదా, ప్రకృతి అనుకూలించకపోతే డైనోసార్స్ చనిపోయినాయి. మనం కూడా ప్రకృతికి అనుగుణంగా జీవిస్తూ ఎప్పటికప్పుడు కొత్త విషయాలు తెలుసుకుని కొత్తగా పోతున్నాం. కనుక తోకచుక్క గురించి ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. దీనివల్ల అరిష్టాలు ఏమీ జరగవు. స్పష్టంగా తోకచుక్క గురించి ఇంకా కొన్ని విషయాలు తెలుసుకోవాల్సి ఉంది. హేలీ నుంచి మొదలుకొని, హేలీ తోకచుక్క అంటాం కదా, హేలీ నుంచి మొదలుకొని ఇప్పటిదాకా మనం అనేక తోకచుక్కలు పోయినాయి, వచ్చినాయి, తరతరాలు మారుతూనే ఉన్నాయి. ఇప్పుడు ఈ తోకచుక్కను కూడా అట్లే అర్థం చేసుకోవాలి. దీనివల్ల ఇటువంటి సందర్భంలో సైన్స్ మరింత అభివృద్ధి చెందడానికి సైంటిస్టులు కృషి చేస్తున్నారు. మూఢనమ్మకాలను ప్రోత్సహించకుండా బృహత్ సంహితలో ఏముందో దాన్ని చెప్పుకుంటూనే కొత్తగా కొన్ని విషయాలు తెలిస్తే దాన్ని అంగీకరించాల్సిన అవసరం పాత తరం వాళ్ళకు ఉన్నది. కొత్త తరం వాళ్ళు కూడా పాత అంతర్వాత కొత్తదే మంచిది అనే భావన విడిచిపెట్టి ఈ రెండింటిని సమన్వయం చేసుకుని పోవాల్సిన అవసరం అందరికీ ఉందని విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. నమస్కారం.